ఏమో ఫ్రెండ్స్, నేను రాందే మీరు అన్ని చూస్తూనే ఉన్నారా? నేను చూపెట్టద్దా? ఒక్కసారి దగ్గరికి రాండి ఫ్రెండ్స్. అమ్మవారు ఎంత వైభవంగా ఉందంటే ఇంకొక 10 గంటలల్లా మన మందిరంలో ఉండుడే మామ. ఒక్కసారి చూడండి అమ్మవారిని. నేను ఇలా అమ్మవారిని తాకాలని చెప్పేసి నేను మా ఇంట్లో చికెన్ అది ఇది ఏది ఉన్నా కూడా నేను తినకుండా ఈరోజు వచ్చేసిన అమ్మవారిని తాకాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ అన్నీ కూడా మొత్తం మీరు అందరు చూడాలి అన్న సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అందరు చేయాలని చెప్పేసి అమ్మవారి దర్శనంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా మా అమ్మవారిని ఒక్కసారి చూసుకుందాం. ఒక్కసారి క్లోజ్ అప్ వేసుకోండి మామ. అమ్మవారి ముక్కు పుడక, హెయిర్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అమ్మవారిని చూస్తే నాకే. ఒక్కసారి కిరీటాన్ని చూసుకోండి మామ. ఇది ఎక్కడో కామెంట్ పెడతా, మీరు అందరు పెట్టుర్రి కామెంట్, తర్వాత నేను చూపెడతా మీ అందరికీ. అమ్మవారు పులి మీద కూర్చొని ఉంది. పులి మాత్రం హైలైట్. పులి అనుకుంటారా మేడం? పులి కాదు, సింహం. ఒక్కసారైనా చూసి మీరు నవ్వాలి కదా, అందుకే అలా చెప్పేసిన. ఇంకొక డిఫరెంట్ సేమ్ అదే అమ్మవారు కానీ ఏనుగు మీద కూర్చుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్. సేమ్ హెయిర్ మాత్రం అమ్మవారికి ఇట్లానే ఉండాలి. ఎంత అంటే అమ్మవారు విజృంభణ కొన్ని కొన్ని సందర్భాలలో ఎట్లా ఉంటుందంటే అమ్మవారి విశ్వరూపం ఘోరంగా ఉంటుంది. ఆ విశ్వరూపాన్ని చూస్తే మనం తట్టుకోలేం. మనం భూ ప్రపంచం అనేటువంటిదో ఉండదు, అంత డిఫరెంట్గా ఉంటుంది అమ్మవారి యొక్క. ఒక్కసారి అయితే మీరు ఇట్లా అండి, విజృంభణ అంటే ఇట్లనే ఉంటుంది చూసిరా. ఈ అమ్మవారు సేమ్ అట్లనే ఉంది చూసిరా, కానీ సింపుల్గా ముఖంలో మాత్రం నవ్వుతోటే ఉంది. అండ్ చిరునవ్వు చూడుర్రి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా ఎంత చిరునవ్వుతోటి ఉందంటే అమ్మవారు. నిజంగా మీకు నవ్వు యాంగిల్ కనబడుతుందా? నిజంగా అమ్మవారిని మాత్రం త్రిశూలం ఇదిగో చూడండి, త్రిశూలాన్ని కూడా తయారు చేసిర్రు. హైలైట్ అంటే హైలైట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. ఒకసారి క్లోజ్అప్లో చూసుకోండి ఫ్రెండ్స్, ఒక్కసారి క్లోజ్అప్లో చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే త్రిశూలం చూసిరా. ఒకసారి మళ్ళీ పెట్టేద్దాం, మనం తప్పు చేయొద్దు కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కిందికి రాండి ఒకసారి. దీనివల్ల మీకు గుర్తున్నదా? మీ చుట్టాలైతే కాదు, రాక్షసుడు, రాక్షస అవతారాన్ని సంహరిస్తున్నటువంటి మన అమ్మవారు. క్లోజప్ చూసుకుందాం. ఏమన్నా అంటున్నా అంటే, ఏమంటుండయ్యా అంటే, నేను తప్పులు చేసి చేసి ఇలా నా పరిస్థితి అమ్మవారి ముందట అయిపోతుంది, మీరు జనాలు కూడా నా లెక్క తప్పులు చేయకుర్రి అని చెప్పేసి ఈ ఒక్క మన పండుకున్నటువంటి రాక్షసుడు చెప్తుండన్నమాట. ఇవన్నీ మాటలలో ఈ విగ్రహాలలో ఉండేటువంటి భావన కూడా అన్ని ఇలాగే ఉంటుంది. మీరు అన్ని చూస్తే మాత్రం మనకు అట్లీస్ట్ కొంచెమైనా మనం తప్పులు చేయకుండా ఉండాలి. ఒక్కసారి ఇవన్నిటిని ఇక్కడ చూసుకోండి మీరు. ఇంకా లోపల పెద్ద పెద్ద మన అంబబాయిలు దేవతలు ఉన్నాయి, ఒకసారి మీకు చూపెడతా పదండి. ఒకసారి ఈ అంబబాయిని చూపెట్టాలి తమ్ముడు, మస్తు అంటే ట్రెడిషనల్గా ఒక్కసారి చూసుకోండి ఈ అంబాబాయిని. అక్కడ ఉన్నటువంటి అంబాబాయి దాదాపు 5 ఫీట్లు 6 ఫీట్లు, ఈ అంబాబాయి మాత్రం 7 ఫీట్లు. మాతాదేవి ఎంత డిఫరెంట్ అంటే ఇంకా చూసినా నిజంగా చెప్తున్నా, రాబో కాలంలో మాత్రం మనం వినాయకులు అయితే ఎలా పెడుతున్నాం, గల్లీ గల్లీకి మన మాతాదేవిని అలా ప్రతిష్ఠించి మనం ఉన్నటువంటి మన హిందుత్వాన్ని ఈ ఫెస్టివల్ మాత్రం మొత్తం ఘనంగా వేసుకోవాలి. ఒకసారి పోదాం అటు దిక్కు, ఆల్రెడీ కలర్ వేస్తుర్రు కొందరు, ఆ కలర్ వేసే వీడియో గిట్ల ఇవన్నీ మీకు చూపెడతాను నేను. ఒక్కసారి అయితే చూసుకోండి, సేమ్ యాస్టీజ్ అమ్మవారు. ఒక్కసారి చూసుకోండి, సేమ్ యాస్టీజ్ ఈ అమ్మవార్లు అన్నీ ఓకే. ఒకసారి అట్లా లుక్ వేసుకోండి, అక్కడ కలర్ వేస్తుర్రు, అన్ని ఎత్తుర్రు. ఒక్కసారి చూసుకోండి, అన్న ఒక కలర్ ఎత్తుండు, మొత్తం మొత్తం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటాయి.
సార్ ఒకసారి అలా అన్నయ్యని కనుక్కోరా. సరే సార్, చెప్తా నేను.
ఈ అమ్మవారిని ఎన్ని సంవత్సరాల నుండి తయారు చేస్తారో మనకైతే తెలియదు. ఒక్కసారి ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ త్రిశూలాలు ఎన్ని ఉన్నాయో మొత్తం చూడండి.
అదే సార్, మీరు ఎప్పుడులో నేను కూడా ఆలోచన వచ్చింది. అదే నేను ఆయన వ్యక్తం చేసిన.
ఇక్కడ త్రిశూలాలు మాత్రం ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ తయారు చేసి వీటికి మెటీరియల్ ఊతున్నారు.
అట్లా అన్నాడు ఆయన కూడా. మరి పుడతారా సార్ ఒకసారి అయితే కనుక్కోండి అన్నాడు.
ఇంకొక 10 గంటల లోపల ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో మనకైతే తెలియదు. ఖచ్చితంగా కొన్నే ఉంటాయి, అన్నీ వెళ్ళిపోతాయి. ఒకసారి ఇటు రాండి, ఇప్పుడే కలర్ ఎత్తున్నాను, ఒకసారి కలర్ వేసే వీడియో చూపెడతాను.
అదే అదే సార్, అదే. ఓకే.
ఒక్కసారి చూసుకోండి,
ఏ లేదు, నా వర్షన్ నేను చెప్తా సార్. నేను
ఒక్కసారి ఇట్రా
79 పంపిస్తా సార్ మీకు.
సింహానికి ఎట్లా కలర్ ఎత్తుందో చూడండి, మొత్తం అల్టిమేట్ ఉంటుంది అన్నమాట.
అదే అదే పెట్టలేదు, అది ఇదే కనుక్కొని మరి ఎట్లా అడుగుదామని.
ఒక్కసారి అటు దిక్కు లుక్ వేసుకోండి అన్ని వీడియోస్ కూడా. ఇక్కడ అమ్మవారు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నారు నిజంగా.
చెప్తా, పెడతా సార్, ఇప్పుడే పెడతా.
ఇక్కడ సింహానికి చూస్తే మొత్తం ఈ పాత మిగిలిపోయినటువంటి వినాయకులు అన్నమాట. ఒకసారి చూడండి, అన్న మొత్తం కలరింగ్ వేసిస్తా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు మరిన్ని వీడియోలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీరు అందరు కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కూడా మేము ముందుకు తీసుకొస్తాను. Okay, thank you friends, bye.